అందరికీ హోలీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి చక్కగా హోలీని అయితే ఆడుకుంటున్నాం. అన్నిటికంటే ఎక్కువ ఏ పండుగ జరుపుకుంటామంటే హోలీ పండుగ మస్తు ఎంజాయ్ చేస్తాం. మస్తు అంటే మస్తు జరుపుతాం. ఎంతంటే అందరం ఒక చోట చేరి మస్తు సంతోషంగా ఆడుకుంటాము హోలీనైతే. ఎప్పుడెప్పుడు వస్తుందా హోలీ అని చూస్తాం. అక్కడ చూడండి మా వారికైతే ఏం పూస్తారు పిల్లలు, కలర్లు మస్తు పూస్తారు. ఆయన ఒక చిన్న పిల్లలాగా చేసేస్తారన్నమాట హోలీకైతే. ఆయన కూడా ఫుల్ ఆడుకుంటాడు పిల్లలతోని అట్లా అన్నమాట. ఇక మస్తు అంటే మేమైతే మంచిగా జరుపుకుంటున్నాం. మరి మీరు హోలీ ఎట్లా జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి తప్పకుండా. ఇక హోలీ వచ్చిందంటే ఎప్పుడు వస్తుందా అని చూస్తాం మనందరం కూడా, ఎందుకంటే సందడి సందడిగా చాలా ఆడుతాము కదా. ఇక మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము, మీరు చూడండి. ఇక ఎందుకంటే హోలీలో ఉన్నంత ఆనందం ఇంకెక్కడ రాదు. మనం అన్నీ మర్చిపోయి చిన్న పిల్లలం అయిపోతాం ఆ రోజు హోలీలో. నాకైతే చాలా హ్యాపీనెస్ ఏమి ఇస్తుంది అంటే హోలీ ఇస్తుంది ఫ్రెండ్స్. మరి మీరు కూడా చక్కగా హోలీ ఎంజాయ్ చేస్తున్నారని భావిస్తున్నాను. ఇక చూడండి చక్కగా మనమైతే పొద్దున్న లేచి నుండి హోలీ ఆడుతున్నాం. ఇక పొద్దున ఎంత అంటే ఎంత పొద్దున, ఇగో సిక్స్ అవుతుంది అప్పుడు స్టార్ట్ అయింది హోలీ ఆడడం. అప్పటి నుండి ఇక పిల్లలు ఆడుతూనే ఉన్నారు ఆడుతూనే ఉన్నారు. ఒక ఇరవై ముప్పై గ్రూపులుగా పిల్లలు వస్తూనే ఉన్నారన్నమాట. నేనైతే అందరినీ చూయించుతలేను మీకు, ఇది చాలా చిన్న వీడియో. వీళ్ళు హోలీ పాటలు పాడుతున్నారు, హోలమ్మ హోలీ హోలమ్మ హోలీ అంటూ చాలా చక్కటి చక్కటి పాటలు పాడుతున్నారు. ఇక ఆ పాటలు వింటూ మేమైతే పొద్దున్న నుండి ఇంకా వీళ్ళని చూస్తూ కొంచెం కొంచెం పిల్లల్ని చూంచుతున్నాను. ఎందుకంటే ఒక గ్రూప్ తర్వాత ఒకరు గ్రూప్గా ఏర్పడి వస్తున్నారు కదా పిల్లలు. చక్కగా అంటే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. హోలీ మాత్రం మనం మస్తు జరుపుకోవాలి ఎప్పుడైనా ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నిటికంటే సంతోషాన్ని ఇచ్చేది, అందరిని ఐకమత్యంగా ఒకటిగా చేర్చేది హోలీ పండగ. మరి అందుకని హోలీని మనం తప్పకుండా ఐకమత్యంతో అందరం కలిసి ఇట్లా ఆడుతుంటే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. మాకైతే ఈ పండగ చాలా సంతోషాన్ని ఇస్తుంది ఎప్పుడైనా. హోలీ అనగానే చిన్నపిల్లలందరూ కూడా, చిన్నపిల్లలు ఎంత ముద్దుగా అందరూ కూడా ఒక చోట చేరి నిన్న మొన్న కాముడు ఆడుకున్నారు కదా, అమ్మాయిలందరూ కాముడు ఆడుకున్నారు, అబ్బాయిలు జాయిర ఆడుకున్నారు. జాగిరి జాగిరి వస్తారు కదా, బొట్టు పెడుతురు చూడు మా వారికి. వాళ్ళని చూస్తే చాలా క్యూట్ అనిపిస్తుంది నిజంగా. చాలా హ్యాపీనెస్ ఇచ్చింది ఈరోజైతే. ఈసారి మస్తు అంటే మస్తు హ్యాపీనెస్ ఇచ్చిందంటే హోలీ. అది ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకైతే, అసలు మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. మరి మీరు మంచిగా పన్నెండు దాకా ఆడతారు హోలీ, పన్నెండు దాకా ఫుల్గా హోలీని మంచిగా ఆడుకోండి, ఎంజాయ్ చేయండి మీరు కూడా. ఎందుకంటే నేను ఇక సాధ్యమైనంత కొంత కొంత పిల్లల్ని చూపిస్తున్నాను. అచ్చుడు వాళ్ళు ఉండరు కదా, చక్కగా కోసేపు ఆడుకోవడం వెళ్ళిపోవడం. ఇక చూడండి ఎంత అందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా, మా అత్తమ్మ వస్తుంది, మా పెద్ద అత్తమ్మ వెనకాల చూడండి ఆమె అంటుంది ఇంకా మస్తు మంది గ్రూపులు వస్తారు గ్రూపులు వస్తారు, నువ్వు ఇవాళ ఇక పెద్దవాళ్ళు ఎట్లా అంటారు అట్లా అంటుందన్నమాట. పొద్దుటి నుండి వస్తూనే ఉన్నారు. నాకు హోలీ ఆడ హోలీ ఆడడమైనా హోలీ చూడడమైనా అది చాలా ఇష్టం అన్నమాట. అందుకే నేను కాముడు ఆడుకొని వచ్చిన పిల్లలతో కూడా మస్తు అంటే మస్తు హ్యాపీగా మంచిగా వాళ్ళతో పాట పాడుతూ నేను కాసేపు టైం తీసుకొని వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేశాను.
నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది ఈ హోలీ పండుగ. మరి మీరు కూడా అందరు తప్పకుండా హోలీ ఆడుకోండి. అట్నే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూడండి, చక్కగా అంటే చక్కగా ఇంకా హోలీ ఆడుతున్నాము. ఈ రోజంతా కూడా ఫుల్ ఎంజాయ్, ఊరు ఊరంతా. నేను పెద్దవాళ్ళని జూ